నమస్కారమండి, అందరికీ స్వాగతం. మన తెలుగు నెలల్లో కార్తీక మాసం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇది భక్తుల కోసం ఉండే దేవతల నెల అని కూడా అంటారు. అందరికీ తెలుసు ఈ నెల చాలా పవిత్రమైనదని. కానీ ఎందుకని, అసలు దీనికి అంత స్పెషల్ స్టేటస్ ఎందుకొచ్చింది? ఈ రోజు మనం కార్తీక మాసం గొప్పతనం గురించి, దాని వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయాల గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. ముందుగా అసలు కార్తీక మాసం అంటే ఏమిటో చూద్దాం. ఇది ఆశ్వయుజమాసం పౌర్ణమి అయిపోయిన వెంటనే మొదలవుతుంది. సాధారణంగా దీపావళి తర్వాత అన్నమాట. ఈ నెలలో చంద్రుడు, సూర్యుడు ఇద్దరూ చాలా మంచి స్థితిలో ఉంటారట. అందుకే మనం చేసే ప్రతి మంచి పనికి, పూజకు మంచి ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో శివుడిని, విష్ణువుని అంటే శంకరుడిని, నారాయణుడిని ఇద్దరిని సమానంగా పూజించుకోవాలి. అందుకే దీన్ని శివ కేశవ సమయము అని కూడా అంటారు. చాలా చాలా పవిత్రమైన సమయం ఇది. కార్తీక మాసంలో మనం చేసే పనులన్నిటిలో ముఖ్యమైనది ఏదైనా ఉందంటే అది దీపం వెలిగించడం. మన ఇంటి ముందు గుడిలో, వీలైతే నది ఒడ్డున, అలివేణి దగ్గర ఒక దీపం వెలిగిస్తాం కదా. ఇది కేవలం ఒక లైట్ లాంటిది కాదు. మన లోపల ఉన్న అజ్ఞానాన్ని, చీకటిని పోగొట్టే జ్ఞాన దీపం అంటారు పెద్దలు. సాయంత్రం వేళ ఓ దీపం వెలిగిస్తే మన పాపాలు కరిగిపోయి జీవితంలో కూడా కొత్త వెలుగు, శాంతి నిండుతాయట. అందుకే ఈ నెలలో దీపాలను దానం చేయడం లేదా దీపం పెట్టడం అనేది అత్యంత పుణ్యకార్యంగా భావిస్తారు. కార్తీక మాసం అనగానే ఇంకో ముఖ్యమైన ఆచారం ఉదయాన్నే స్నానం. సూర్యోదయానికి ముందే చల్లటి నీళ్లతో స్నానం చేయడం అనేది ఈ నెలలో ఒక ముఖ్య పద్ధతి. దీన్నే కార్తీక స్నానం అని పిలుస్తారు. ఈ స్నానం అనేది మన ఒంటికి ఆరోగ్యంతో పాటు మనసుకు కూడా మంచి పవిత్రతను ఇస్తుంది. ఇక వ్రతాల విషయానికి వస్తే ఈ నెలలో ఉపవాసం ఉండడం, తులసి పూజలు చేయడం, శివుడికి రుద్రాభిషేకం లాంటివి చేస్తాం. ఇలాంటి ఆచారాలు వేల రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని మన స్కాంద పురాణంలో కూడా స్పష్టంగా చెప్పారు. ఈ నెలలో తులసి మొక్కకు, అలాగే మారేడు లేదా బెల్లి ఆకులకు చాలా పెద్ద స్థానం ఉంది. విష్ణుమూర్తిని తులసితో పూజిస్తే మన పాపాలు పోతాయని, పుణ్యం వస్తుందని నమ్ముతాం. అలాగే శివుడిని మారేడు ఆకుతో పూజిస్తే మనకు ఆయుష్షు, మంచి ఆరోగ్యం లభిస్తాయి. శివకేశవులిద్దరికీ ఒకేసారి ఒకే నెలలో ఇంత సమానమైన ప్రాముఖ్యత ఇవ్వడం అనేది కార్తీక మాసం ప్రత్యేకత. కార్తీక మాసం అంటే కేవలం పూజలు, దీపాలు మాత్రమే కాదు. ఇది మనల్ని మనం ఆధ్యాత్మికంగా శుభ్రం చేసుకునే సమయం. ప్రతిరోజు ఏదో ఒక చిన్న మంచి పని చేయడం, మన ఇంట్లో భగవద్గీత, రామాయణం లేదా శివపురాణం లాంటివి కొంచెం చదువుకోవడం, గుడికి వెళ్ళలాంటివి.
ఈ నెలలో చాలా పవిత్రమైన పనులు. ఇది మన ఆత్మను పవిత్రం చేసుకునే, మన జీవితాన్ని మళ్లీ సరిదిద్దుకునే స్పిరిచువల్ రీసెట్ మంత్ లాంటిది. అందుకే కార్తీక మాసం అనేది దేవతలందరూ ఆనందంగా ఉండే మాసం అంటారు. మీరు చేయగలిగితే ప్రతిరోజు ఒక్క దీపం వెలిగించండి, చిన్న పూజ చేయండి, మంచి పని చేయండి, అది చాలు. మీ జీవితంలో ఖచ్చితంగా వెలుగు, శాంతి రెండూ నిండుతాయి. జై శివశంభో, జై శ్రీమన్నారాయణ. ఈ శుభమాసంలో మీరు కూడా పుణ్యం పొందుతారని కోరుకుంటూ, మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు, ధర్మ సందేహాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.